తారక్ గారు ఫస్ట్ డైలాగ్ ఏమన్నారంటే, "ఆ, ఇది మన ఆడియో లాంచ్ కాదు, కరెక్ట్గా చూసి మాట్లాడు. ఇప్పుడు కూడా ఎక్కువ మాట్లాడు, ఇంకా ఆడియో లాంచ్ కూడా ఉంది, ఇప్పుడు తక్కువ మాట్లాడు. So first of all I would like to thank, ఒకటి మాట్లాడాలంటే I would like to thank మన young tiger for really coming. ఎందుకంటే ఈరోజు కేవలం యంగ్ టైగర్ వచ్చిన వల్లే this has become such a big occasion. So thanks lot తలైవా. మేము ఇద్దరు తమిళ్లోనే మాట్లాడుకుంటాం, ఇప్పుడు అలవాటైపోయింది తలైవా తలైవా అని. Thanks lot Thalaiva for coming, because you have really taken Kumari twenty one F to each and every home now. So thanks lot. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఆఫ్ కోర్స్ ఫస్ట్ మా సుకుబాయ్ గురించి చెప్పాలి. ఈ సినిమా మేమందరం ఎవరు చేసినా కూడా సుకు కోసమే. First time he's producing and we all know ఆయన ఎంత బ్రిలియంట్ డైరెక్టర్ అండ్ రైటర్ అనేది. సో అది సినిమా మీరు ఇప్పుడు ఈ టీజర్లోనే అర్థమై ఉంటుంది. ఒక టైటిల్ని ఒక కాన్సెప్ట్గా ఒక యాడ్లో ఒక టీజర్లో ఇలా చెప్పగలరు నాకు తెలిసి ఆ సుక్కుకి మాత్రమే సాధ్యం. అండ్ ఈ ఫిల్మ్ చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది, అందులో డౌటే లేదు. అండ్ ప్రతాప్ గారు has done fantastic job. Sukku రాసిన అందమైన స్క్రిప్ట్ని చాలా అందంగా పిక్చరైజ్ చేశారు ప్రతాప్ గారు. All the best sir, and all the best the producers Vijay గారికి, థామస్ గారికి, అందరికీ. అండ్.